మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువ ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చున్నాడు కనుక మనందరం కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందామండి. ప్రభు మాటలు మనం ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, మన దేశంలో ఉన్న ప్రతి బిడ్డని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరస వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలను ఒక్కసారి మనం విందాము, ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, మన హృదయాలు వెలిగించుకుందాం. ఒకసారి చూడగలిగితే మీకా గ్రంథం ఏడో అధ్యాయం రెండో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, భక్తుడు దేశములో లేకపోయెను, జనులో జనులలో యథార్థపరుడు ఒక్కడును లేడును, అందరూ ప్రాణహాని చేయుటకే పొంచి ఉన్నారు. భక్తుడు ఏమంటున్నాడంటే, అయ్యా దేశంలో ఎవరు లేడంట, ఏమండి, యథార్థపరుడు, యథార్థంగా మాట్లాడేవాడు దేశంలో ఒక్కడు కూడా లేడంట, భక్తుడు అంట లేడంట దేవుని పిల్లారా. కనుక అందరూ ప్రాణహాని చేయవారు. అందుకనే క్రీస్తును నమ్ముకున్న బిడ్డలు దేవుని పిల్లలారా ఎక్కడున్నా వాళ్ళు దేశ క్షేమమును కోరుతుంటారు. దేశంలో అందరు భక్తి కలిగిన వారిగా మారిపోవాలని, దేశంలో అందరూ యథార్థపరుడుగా ఉండాలని చెప్పేసి క్రీస్తును నమ్మిన బిడ్డలు బాధపడుతూ దేశమంతా యథార్థమైన వారితో, నీతిమంతులతో ఉండాలని కోరుకుంటారు దేవుని పిల్లరా. ఎందుకు మరి భక్తుడు ఊరుకునే వచ్చి ఉండొచ్చు కదా, ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు, దేవుని మొరపెడుతున్నాడు. అయ్యా దే దేశంలో ఏమైందంట, యథార్థపరుడు ఒక్కడును లేడంట, భక్తిపరుడు ఒక్కడును లేకపోవటం చూసి అందరూ ప్రాణహాని చేయగలిగిన వారేనయ్యా. నిజంగా ఈ ప్రాణహాని చేయగలిగిన వారి చేతిలో ఉంచి రక్షించగలిగిన వాడివి, పోషించగలిగిన వాడివి ఎవరు అంటే నువ్వే కదా నాయనా అని చెప్తున్నాడు దేవుని పిల్లరా. నిజంగా దేశములో భక్తి పరులు, యథార్థవంతులు ఉండటం వలన దేశానికి, దేశంలో ఉన్న బిడ్డలకు క్షేమము. ఈరును చూసినప్పుడు పరలోకమందున్న దేవుడికి కూడా సంతోషం దేవుని పిల్లరా. కనుక భూమి మీద యథార్థ పరులు దిక్ మరి యథార్థ పరులు, భక్తి పరులు ఎక్కువ ఉండునట్లు, అందరం మారిపోనట్లు మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, చేయగలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. అవునునైనా దేశంలోనైనా ఇదిగో భక్తులు లేకపోవటం వలన, యథార్థవంతులు లేకపోవటం వలన, అందరూ హాని చేసేవాళ్ళు ఉండటం వలననైనా దేశానికి, ప్రపంచానికి ఎంతో భయంకరమైన ప్రమాదాలు తండ్రి. కనుక భూమి మీద ఉన్న నీ బిడ్డలందరూనైనా భక్తి పరులుగాను యథార్థ పరులుగాను మార్చి హాని చేయాలన్న మనస్తత్వం పోయి తండ్రి మేలు చేయాలన్న మనస్తత్వం ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించమని అడుగుతూ తండ్రినైనా దేశంలో శాంతి సమాధానాలు దయచేయనైనా అయ్యా. ఒకళ్ళనొకళ్ళు చంపుకుంటూ ఒకరికొకళ్ళు హాని చేసేవారిగా కాక తండ్రి మేలు చేసేవారిగా మారిపోవునట్లు నా తండ్రి ఇదిగో నక్సలైట్లుగా ఉగ్రవాదులుగా మారి దేశానికి హాని కలుగు చేస్తున్న బిడ్డలకునైనా మారు మనసు రక్షణ దయచేసి ఇదిగో తండ్రి మేలు చేసేవారిగా వారందరిని మార్చి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.